ఉప్పు నిప్పులు కలవడానికి కారణాలేమిటి? ఇదే ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. బీఆర్ఎస్, తెలుగుదేశం పార్టీ రెండు ఒకరంటే ఒకటికి పడవు. అది జగమెరిగిన సత్యం. కేసీఆర్ జగన్కు, చంద్రబాబు రేవంత్ రెడ్డిలకు మధ్య ఉన్న కెమిస్ట్రీ అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన కేసీఆర్ వేరే పార్టీ పెట్టుకుని ముఖ్యమంత్రి అయినప్పటికీ చంద్రబాబును తొలి నుంచి వ్యతిరేకించడంలో ముందున్నారు. అందుకే జగన్ దగ్గరయ్యారు. జగన్, కేసీఆర్లు రెండు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య అనేకసార్లు చర్చలు జరిగాయి. ఒకరి వద్దకు మరొకరు వెళ్లి కలుసుకొని కష్టసుఖాలు మాట్లాడుకున్నారు. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు జాతీయ స్థాయిలో పడకపోయినా వీరిద్దరి మధ్య సత్సంబంధాలున్నాయనేది వాస్తవం. అందుకే ఇప్పటికే ఈసారి హైదరాబాద్లోని ప్రజాభవన్ సమావేశమై ఇరు రాష్ట్రాల మధ్య విభజన సందర్భంగా ఏర్పడిన సమస్యలను పరిష్కరించుకునే దిశగా చర్చలు జరిగాయి. తాజాగా ఢిల్లీలో గోదావరి, కృష్ణానది జలాల వాటాపై కూడా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం జరిగింది. ఎవరు అధికారంలో ఉన్నా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య సయోధ్య కలిగి ఉండడం అందరూ హర్షించదగ్గ విషయమే. BRS working president KTR, TDP జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమావేశం అవడంపై చర్చ జరుగుతుంది. ఇది అఫీషియల్ మీటింగ్ కాదు, డిన్నర్ మీటింగ్ అని సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఇరువురు నేతలు యువనేతలు కలవడంతో ఖచ్చితంగా తాజా రాజకీయాలపై చర్చ జరిగి ఉంటుందన్న అంచనాలు మాత్రం వినబడుతుంది. అయితే ఏ అంశంపై చర్చించడానికి కేటీఆర్, లోకేష్ కలిశారన్నది తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది.